Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ పోస్టర్ ను స్థానిక కార్మికులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాములు మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మె కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే 44 కార్మిక చట్టాలను ఎత్తివేసి కార్మికుల పొట్టలు కొట్టే విధానాన్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం మానుకోవాలని హెచ్చరించారు. అలాగే రైతు నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని, రైతుల పొట్టలు కొట్టే విధానం మానుకోవాలని కోరారు. కార్మికుల పొట్ట కొట్టే విధంగా ఉన్న జీవోలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గణేష్, గంగాధర్, రమేష్, భూమయ్య, గంగారం, శ్రీను, కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
చేయాలి. 16వ తారీఖు సమ్మెను 44 కార్మిక చట్టాలను రద్దు చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని వెంటనే. సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం పైన 16వ తారీఖు జరిగే గ్రామీణ, పట్టణ, రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బంద్ పిలుపు మేరకు కార్మికులు, మేధావి వర్గం, ఉద్యోగ సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కూడా విజయవంతం చేయాలనేది కడపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను ఎత్తివేస్తూ 4 కోట్లుగా విభజించి కార్మికుల ఒక్క పొట్టలు కొడుతున్న విధానం. ఇలా ప్రధానంగా చూసుకుంటే రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చి అవి రద్దు చేస్తున్నామని ఇప్పటి వరకు రైతు చట్టాలను అమలు చేస్తున్న బీజేపీ ప్రభుత్వం ఇవాళ టాటా, అంబానీ, బడా బాబులకు, పెట్టుబడిదారులకు మద్దతుగా మారిన బీజేపీ ప్రభుత్వం ఇలా చూసుకున్నట్టుంటే ఇవాళ సింగరేణి లాంటి ఎల్ఐసి కానీ, ఇవాళ బ్యాంకు కానీ ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేసుకుంటూ ఇవాళ కార్మికుల ఒక్క పొట్టలు కొడుతూ ప్రజల యొక్క ప్రజాధనాన్ని పెట్టుబడిదారికి వ్యవస్థకు కట్టుబెడుతున్న విధానం మానుకొని విడలో ఈ యొక్క బంధు పిలుపు జయప్రదం చేయాలని అన్ని కార్మిక సంఘాలకు, మేధావి వర్గానికి, విద్యార్థి యువజన సంఘాలకు అన్నిటికీ కూడా ఈ యొక్క బంధు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా చూస్తే ఈ దేశంలో శ్రీరాముని పేరుతో ఇవాళ అయోధ్యలో రాముల వారి పేరుతో ఇవాళ తల్వాల మీద ఊరేగింపు పేరుతో ఊరూరు తాల్వాలు వంచడం జరిగింది. ప్రధానంగా చూస్తే అయోధ్యలో పెట్టింది రాముని ఒక్కడనే, సీతమ్మ వారిని కూడా పెట్టలే. కానీ కళ్యాణం జరగక ముందుకు తాల్వాల పేరుతో ఊరూరు ఎంపీ ఎలక్షన్ల కోసం ఓట్లు దండుకుంటానికే ఇలా బీజేపీ ప్రభుత్వం ప్రచారం చేస్తూ ఉంది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా వేలాది నౌకర్లు, లక్ష నౌకర్లు ఇస్తామన్న బీజేపీ ప్రభుత్వం ఇలా ఏ ఒక్కటి కూడా ఏ పర్మనెంట్ చేయకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా ఇలా రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతుల పొట్టలు కొడుతూ ఇలా ప్రైవేటీకరణ చేసి పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారి ఇలా ఎలాంటి ప్రచారం చేస్తున్నారని చెప్పేసి మేము బీజేపీని అడుగుతా ఉన్నాం.